ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కోసమే ఫ్రెండ్స్, తగినంత ఆయిల్ వేసుకొని ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా వేసుకొని ముందు ఫ్రై చేసుకుందాం. నూనె కాగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు మొత్తం వేసుకొని తర్వాత టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండుగా తీసుకున్న పచ్చిమిర్చి కూడా దాంట్లో వేయాలి ఫ్రెండ్స్. అప్పటి వరకు తీసుకున్న చికెన్ని ఫ్రెష్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు కలబెట్టుకుంటుండాలి. ఇలా చికెన్ని ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే అల్లం వెల్లుల్లి కూడా దాంట్లో వేసేయాలి. మొత్తం వేసేసి వాటిని కూడా కొద్దిగా ఫ్రై అయ్యేదాకా వేగనించాలి. ఇలా పక్కకు తీసుకున్న చికెన్లో కాసింత ఉప్పు, కాస్తంత పసుపు, కాస్తంత కారం వేసి కొంత ధనియాల పొడి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాల పొడి, దాని తర్వాత జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. కాస్తంత గరం మసాలా కూడా వేసేసి ఒక నిమ్మకాయ కట్ చేసుకొని సగం దబ్బ దాంట్లో పిండేయాలి ఫ్రెండ్స్. పిండిన తర్వాత అవి మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. దీన్ని స్టవ్ ఆఫ్ చేశాను ఫ్రెండ్స్. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. దీన్ని ఇలా శుభ్రం కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మూత కూడా పెట్టుకోవాలి. దీనిని మిక్సీలో తీసుకొని మెత్తగా పట్టుకోవాలి దీన్ని. తర్వాత వేరే బాండి తీసుకొని కొద్దిగా పెద్ద సైజు బాండి తీసుకొని తర్వాత బాండీలో ఆయిల్ వేసుకొని కొద్దిగా ఒక 2 టీ స్పూన్లు దాంట్లోకి మనము సాజీరా కొద్దిగా, ముందుగా తీసుకున్న చెక్క, మొగ్గ, లవంగాలు, కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం మనం పేస్ట్ పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా దాంట్లో వేసేసి తర్వాత కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం దాన్ని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2-3 నిమిషాల కోసం కొద్దిగా మగ్గనిచ్చి దాన్ని మూత పెట్టుకోవాలి మనం. మధ్య మధ్యలో మూత తీసి ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ అట్లా వేగనించాలి. మధ్యలో మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి శుభ్రంగా. చూడండి ఆయిల్ తేలుతుంది. ఆయిల్ తేలేంత వరకు అట్లా ఉంచుకొని మనము ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసేయాలి. దాంట్లో కలిపేసుకొని మొత్తం చికెన్ని మొత్తం ఒక్కసారి అట్లా కలుపుకోవాలి. మొత్తం మనం తీసుకున్న మిశ్రమం అంతా కలిసే వరకు, చికెన్ కానీ ముందుగా తీసుకున్న మిశ్రమం అంతా కలిసే వరకు దానిని శుభ్రంగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో షోయింగ్, మధ్య మధ్యలో దాన్ని అట్లా కలుపుకుంటూ మంట కొద్దిగా స్లిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగు మాడిగే ప్రమాదం ఉంది. మూత పెట్టుకోవాలి అప్పటి వరకు. చూడండి మా వంటింట్లోని కిటికీలోని అన్నపూర్ణాదేవి.
మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి ఫ్రెండ్స్. ఎంతసేపు ఉడకనిస్తే అంతసేపు ఉడకనించాలి, ఎందుకంటే ముక్క మెత్తగా కావాలి కదా. ఇట్లా నూనె తేలే వరకు ఉంచుకొని ముక్క మగ్గిందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. ముక్క మగ్గితే అట్లా తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని దానిని కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముక్క మగ్గిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ ముక్క మగ్గకపోతే కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిద్దాం. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకొని దాంట్లోకి ధనియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
అప్పటి వరకు లైక్ చేయండి ఫ్రెండ్స్.
మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయిపోయింది చికెన్ కర్రీ. నూనె మొత్తం పైకి తేలింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.